తుఫాను తీరం దాటే సమయం అయితే మాత్రం ఆసన్నమైంది. ప్రస్తుతం ఈదురు గాలులు అనేవి చాలా తీవ్రంగా ఉన్న పరిస్థితి మాత్రం కాకినాడ జిల్లాలో నెలకొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. వాతావరణ శాఖ ఏదైతే అంచనా వేసిందో అదే విధంగా గోదావరి జిల్లాలో అయితే మాత్రం ఈదురు గాలుల ప్రభావం అత్యధికంగా ఉన్న పరిస్థితి మాత్రం నెలకొంది. వర్షం తీవ్రత కూడా అదే విధంగా కనిపిస్తుంది. చెట్లన్నీ కూడా నేలకొరుగుతున్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. సముద్ర తీర ప్రాంతాలన్నీ కూడా అల్లకల్లోలంగా మారిన పరిస్థితి మాత్రం నెలకొంది. దాదాపు వ్యవధిలో తీరం దాటే అవకాశాలు అయితే మాత్రం కనిపిస్తున్నాయి. అయితే తీరం ఇదే ప్రాంతంలో దాటుతుందా, ఇతర ప్రాంతంలో దాటుతుందా, సమీప ప్రాంతంలో దాటుతుందా అన్నది అయితే మాత్రం అధికార యంత్రాంగం తెలియజేయాల్సి ఉంది. అయితే ఏదైతే ముందస్తుగా చెప్పారో కాకినాడ జిల్లాలో దాటుతుందని, అదే తీర ప్రాంతంలో ప్రస్తుతం ఉన్నాం. దాదాపు వారు చెప్పిన సమయానికి ఒక 2 గంటలు 3 గంటలు మాత్రమే వ్యవధి పరిస్థితి మాత్రం నెలకొంది. ఏది ఏమైనా ఈ తీరం దాటి గాలులు అనేవి చాలా భయంకరమైన గాలులు అయితే మాత్రం వీస్తున్న పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ నెలకొన్న పరిస్థితులు నెలకొన్నాయి. ఏది ఏమైనా అధికార యంత్రాంగం అయితే ఫుల్ అప్రమత్తం చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతంలో ఈ ఎఫెక్ట్ అనేది అత్యధికంగా ఉన్న నేపథ్యంలో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం కానీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను చేర్చడం కానీ, ఒకవేళ ఈ భయంకరమైన గాలులు మరింత పెరిగినైతే చెట్లు కానీ ఈ స్తంభాలు కానీ ఇవన్నీ కూడా నేల కొరిగే అవకాశం అయితే మాత్రం కనిపిస్తుంది. అలాంటి టైంలో కరెంటుకు సంబంధించిన విద్యుత్ పునరుద్ధరించిన దాదాపు 1000 మందిని అయితే మాత్రం తీసుకొచ్చిన పరిస్థితి నెలకొంది. దీంతో పాటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఒకవేళ సముద్ర తీరం అనేది ఒకవేళ నివాసాలకు చొరబడి మరింత ఉగ్రరూపం దాల్తే వారందరినీ కాపాడే విధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇక తీరం దాటే సమయం కావడంతో ఈ మాత్రం ఈ ప్రాంతం అంతా అల్లకల్లోలంగా మారుతున్న పరిస్థితి. ముఖ్యంగా గాలుల ప్రభావం అనేది అత్యధికంగా ఉన్న పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, రహదారులపైకి రాకుండా ఉండాలంటూ కూడా అధికారులు మాత్రం పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. దీంతో పాటు జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. ఈ భయంకరమైన గాలులు అయితే మాత్రం తీవ్రమైన గాలులు వీస్తున్న పరిస్థితి నెలకొంది. నిజానికి తీరం దాటే ముందు ఒక గంట 2 గంటల ముందు అయితే మాత్రం ఈ విధంగానే గాలులు వీస్తాయని అధికారులు ఏ విధంగా చెప్పారో అదే విధమైన గాలులు అయితే మాత్రం సముద్ర తీర ప్రాంతంలో ప్రచండ గాలులను కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ గాలులు అయితే మాత్రం ప్రస్తుతం వీస్తున్న పరిస్థితి నెలకొన్నాయి. ఏదేమైనా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం. దాదాపు తీరం దాటినప్పటికీ కూడా ఇంకొక 12 గంటల పాటు ఈ వర్షాలన్నీ కురిసే అవకాశం ఉంది. గాలులు కూడా వీచే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ ప్రచండ గాలులని మరింత పెరిగే అవకాశం అయితే మాత్రం కాకినాడ జిల్లాలోని గోదావరి జిల్లాలో ఉన్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయి. విశాఖ మొదలుకుని దాదాపు ప్రాంతం మచిలీపట్నం వరకు కూడా ఈ ప్రచండ గాలులు అనేవి అత్యధికంగా ఉన్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్న పరిస్థితులు నెలకొన్నాయి. తీరం వెంబడి అత్యధికంగా ఈ సముద్రపు కెరటాలన్నీ కూడా రహదారులపైకి వచ్చేస్తున్న పరిస్థితి నెలకొన్నాయి. ఏదేమైనా ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అవన్నీ సూచన తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం తీరం దాటుతున్న క్రమంలో ప్రజలంతా మరింత జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. వాస్తవ విషయాలు ఎప్పటికప్పుడు ఈ తుఫానుకి సంబంధించి ఎప్పటికప్పుడు ఏ విషయాలు ఏ విధంగా ఉన్నాయన్నది, ప్రభుత్వం ఏం చెబుతుంది, ప్రజలు ఏ విధంగా ఉండాలి, అక్కడ వాస్తవ పరిస్థితి ఏంటంటే లోకల్ 18 పూర్తి స్థాయిలో ప్రజలకు అందించేందుకు అయితే మాత్రం పూర్తి స్థాయిలో పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ప్రస్తుతం తీరం దాటే దాదాపు సమయం దగ్గర పడిన నేపథ్యంలో ఉన్న అప్డేట్ అయితే మాత్రం ఈ విధంగా ఉంది.